అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియోలో తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం మే 3వ తేదీ శనివారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం 4 సంవత్సరాల పగ మీకు తీరబోతుంది. అయితే ఏ విధంగా 4 సంవత్సరాల పగ తీరుతుంది, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు జరగబోతున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతా ఆరాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే తులారాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఒకరికి సహాయం చేయడంలో ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉంటారు. అలాగే అందరితో కలుపుగోలు తత్వాన్ని కలిగి ఉంటారు. 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతని ఇస్తారు, స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతనిస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి కేవలం సలహాలు అందించడమే కాకుండా అవసరానికి ఆర్థిక సహాయం మరి చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్టుగా చురుకుగా వ్యవహరించే స్వభావం వీరికి ఉంటుంది. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దీని కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా వీరికి చిన్న వయసులోనే అర్థమవుతుంది. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకునే స్వభావం కూడా ఈ తులారాశి వ్యక్తులు కలిగి ఉంటారు. నూతనంగా ఏదైనా సాధించాలనే పట్టుదల కూడా వీరిలో అధికంగా ఉంటుంది. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో కూడా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల గురించి చక్కటి అనుభవాన్ని కూడా కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ తులారాశి జాతకుల ప్రకారం చూసుకున్నట్లయితే మే 3వ తేదీ శనివారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కానీ 4 సంవత్సరాల పగ తీరుతుంది. అంటే 4 సంవత్సరాల నుండి మిమ్మల్ని వేధిస్తున్న మీకు సమస్యలు సృష్టిస్తున్నటువంటి ఒక వ్యక్తి పైన పగ తీర్చుకునే అవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. వారు చేసేటువంటి ఒక తప్పు గురించి మీకు తెలిసి 10 మందిలో నిలదీసే అవకాశం మీకు రాబోతుంది. మిమ్మల్ని ఏ విధంగా అయితే వారు అవమానపరుస్తున్నారు, ఏ విధంగా మీ లోపాలను హైలైట్ చేసి 10 మందిలో మిమ్మల్ని అవహేళన చేస్తున్నారు, అటువంటి ఒక అవకాశం మీ ముందుకు రాబోతుంది. అవహేళన చేస్తున్నారు, అటువంటి అవకాశం మీ ముందుకు రాబోతుంది. ఈ విధంగా 4 సంవత్సరాల వారిపైన పెంచుకున్న పగ తీర్చుకునే అవకాశం రాబోతుంది. తిరిగి వారు మీ జోలికి రావాలి అంటే భయపడే విధంగా ఒక చక్కటి గుణపాఠం అయితే మీరు నేర్పించబోతున్నారు. ఇటువంటి సదవకాశాన్ని భగవంతుడే మీకు ప్రసాదించాడు కాబట్టి ఈ విధంగా తులారాశి వారికి 4 సంవత్సరాల పగ తీరే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఏదైనా వ్యాపారంలో మొదలు పెట్టాలని చెప్పి భావిస్తున్నట్లయితే కనుక మీకు ఈరోజు ఆ కోరిక నెరవేరే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి ఒక చక్కటి గుడ్ న్యూస్ని ఈరోజు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. చాలా కాలంగా ఒక అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నారు, అటువంటి అవకాశం వస్తుంది. లోన్ల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి లోన్లు శాంక్షన్ కాబోతున్నాయి. ఎవరితో అయితే కలిసి భాగస్వామ్య వ్యాపారం చేయాలనుకుంటే చక్కటి భాగస్వాములు లభించబోతున్నారు. మధ్యవర్తుల ద్వారా ఒక మంచి వ్యాపారాన్ని భాగస్వామి మీకు దొరికే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నాయి తులారాశి వ్యక్తులకి. అలాగే వ్యాపార పెట్టుబడులకు డబ్బు సమకూరుతుంది. కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. అంటే ఆర్థిక పరంగా కావచ్చు, మోరల్గా కావచ్చు, మొత్తం సపోర్ట్ అయితే లభిస్తుంది. ఈ యొక్క తులారాశి వారికి చెందిన వారు వ్యాపారాలు మొదలు పెట్టాలనుకుంటున్నారు వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు చాలా కాలంగా ఒక ఉద్యోగం కొనసాగుతూ ఉద్యోగంలో ఏది అభివృద్ధి లేదని ఇతరులు కనుక బాధపడుతున్నట్లయితే ఖచ్చితంగా మీరు మీ యొక్క ఉద్యోగంలో అభివృద్ధిని చూస్తారు. ఈ విధంగా సానుకూలమైన పరిణామాలు మీ ఉద్యోగ జీవితంలో ఉండబోతున్న ఆర్థిక పెరుగుదల గురించి, పై అధికారుల గురించి ఒక గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అతి త్వరలో మీకు ప్రమోషన్ వచ్చే దిశగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారనే గుడ్ న్యూస్ను కూడా మీకు చెప్పడం జరుగుతుంది. పని ఒత్తిడి కాస్త ఎక్కువ ఉండవచ్చు, అయినప్పటికీ దాన్ని అధిగమించి మీరు ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే తులారాశి వారి జాతకం ప్రకారం చూసినట్లయితే వివాహ సంబంధాలు చాలా కాలంగా ఎదురు చూసిన వారి ముందుకు కూడా ఒక అవకాశం కూడా, చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాలు ఈరోజు దినఫల ప్రకారం మీ యొక్క చిన్న చిన్న మనస్పర్ధాలు చూస్తారు. తర్వాత సమస్య తీవ్రత పెరిగితే మాత్రం నేనే బంధాలను విడిచేస్తా అని చెప్పి చెప్తా. తులారాశి వారు ఈ అంశంలో జాగ్రత్త ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలాగే దినఫల ప్రకారం చూసినట్లయితే తులారాశి వారికి ఇస్తున్నట్టు దండం పెట్టి ఇస్తున్నారట. ఈరోజు మీకు జీవితంలో ఒక సంఘటన జరుగుతుందట. సంఘటన కారణంగా మాకు కొన్ని రోజుల్లో కాంటాక్ట్ అవుతారు. అటువంటి పరిస్థితులు భగవంతుడు నీకు పరిచయం చేసుకోబోతున్నాడు. భగవంతుడే ఈ యొక్క అవకాశాన్ని మీకు ఇచ్చాడని గుర్తుపెట్టుకొని వారితో బంధాన్ని తిరిగి పునరుద్ధరించుకునే ప్రయత్నం చేయండి. బంధాలు కాపాడుకునే ప్రయత్నం చేయండి. అలాగే తులారాశి వారి రాజకీయ నేపథ్యంలో ఉన్నటువంటి ఒక శుభకార్యాన్ని హాజరవుతారు. బంధువుల నుండి ఒక శుభవార్త మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కెరియర్కి సంబంధించి అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించిన ఒక శుభవార్తను అయితే రిసీవ్ చేసుకోబోతుంటారు. ఏదైతే ఎదురు కోసం టెండర్లు వేసి ఒకే అవకాశం కనిపిస్తున్నాయి. వ్యవసాయదారులకి ఈరోజు మధ్యస్థమైన ఫలితాలు ఉండబోతున్నాయి. తులారాశికి చెందిన కుల వృత్తులు చేసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వృత్తి జీవితం అనేది అద్భుతమైనటువంటి న్యూస్ను వినే అవకాశం ఉంటుంది. ఒక అప్డేట్ న్యూస్ని అయితే వింటారు. సానుకూలంగా ఉండే ప్రయత్నం చెప్పుకోవాలి. తులారాశి వాళ్ళు ఎవరైతే చాలా రోజులుగా ఏదైనా ఆర్థిక సమస్యతో బాధపడుతున్నట్లయితే కనుక దాని నుండి ఉపశమనం పొందే అవకాశం కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు భాగస్వామితో మీకున్నటువంటి విభేదాలను ఈరోజు పరిష్కరించుకుంటారు. విడిపోదాం అనుకున్నటువంటి భార్య భర్తలు కూడా తిరిగి వారి యొక్క బంధాన్ని నిలుపుకొని ఒక ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నంలో సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క సంతానం నుండి ఈరోజు నిరుత్సాహతను వార్తను వింటారు. జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల ద్వారా మీ సమస్యల్లోకి నెట్టబోయే అవకాశం కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి వారు తగిన జాగ్రత్త తీసుకోవాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా మీ 3వ తేదీ శనివారం అనేది తులారాశి వ్యక్తులకు ఉంటుంది. కానీ 4 సంవత్సరాల నుండి మిమ్మల్ని వేధిస్తున్నటువంటి, మీకు కీడు చేసినటువంటి ఒక వ్యక్తి పైన పగ తీర్చుకునే అవకాశం వచ్చిందా మీకు రావు. అపరిమిత శివుడే అవకాశాన్ని మీకు కల్పించాడని గమనించాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు పెద్దలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. కాబట్టి వారు అభిమానుల అంచనాలు మారిపోవచ్చు. అదనపు క్లాసులకు హాజరు కావడానికి ఎక్కువసేపు ఉండవలసి రావచ్చు. ఈరోజు జరిగే ఘటన అపరిమితమైన శక్తి మరియు కుతూహలం మీకు లభించడంతో మీకు అందివచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రయోజనకరంగా మలుచుకుంటారు. ఈరోజు మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు సరైనది. ప్రేమానురాగాలు పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి. అప్పుడు ఇక ఈరోజు మీరు మీ జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేరు. సీనియర్ల నుండి మరియు సహ ఉద్యోగులు సపోర్ట్ మీకు మెచ్చుకోలు అందుతాయి. అవి మీ నైతిక బలాన్ని, నమ్మకాన్ని పెంచుతాయి. ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది మరియు వారు ఈ సమయాన్ని ఆనందంగా గడుపుతారు. మీ వైవాహిక జీవితం అంతటిలోనూ అత్యుత్తమైన రోజు ఇదే కాబోతుంది.
మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి వెనకాడకండి. ఆత్మవిశ్వాస లోపం మిమ్మల్ని ఆక్రమించడానికి మీరు అంగీకరించవద్దు. అది మీ సమస్యను మరింత జటిలం చేస్తుంది. మీ అభివృద్ధికి కూడా ఆర్థిక ఆటంకం కాగలదు. మళ్ళీ ఆత్మవిశ్వాసం పొందడానికి విశ్వాసం వ్యక్తపరచండి. సమస్య పరిష్కరించడం కోను హాయిగా మనస్ఫూర్తిగా నవ్వండి. ఇంతకుముందు మీరు భవిష్యత్తు అవసరాల కొరకు మీరు పెట్టిన పెట్టుబడి వల్ల ఈరోజు మీకు మంచి ఫలితాలు అందుతాయి. మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరి దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది. ప్రేమపూర్వకమైన ఈరోజు కోసం క్లిష్టమైన జీవన రీతిని మానండి. పెండింగ్లో ఉన్న పనులు, ప్రాజెక్టులు, పథకాలు కదిలి ఫైనల్ స్టెప్కి వస్తాయి. మీరు మీ యొక్క చదువుల కోసము, ఉద్యోగాల కోసం ఇంటికి దూరంగా ఉంటున్నట్లయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి ఉపయోగించండి. మీరు ఉద్వేగానికి కూడా లోనవుతారు. ఈరోజు మీ బంధువులు ఒకరు మీ సర్ప్రైజ్ ఇవ్వవచ్చు, కానీ అది మీ ప్లానింగ్ను దెబ్బతీయగలదు. రక్తపోటు గల రోగులు దాన్ని తగ్గించుకోవడానికి మరియు దాని కొలెస్ట్రాల్ పెంచుకోవడానికి రెడ్ వైన్ని తీసుకోండి. ఇంతవరకు చూసినందుకు మరియు ధన్యవాదాలు.